Hi friends, welcome back to our channel. ఫెస్టివల్కి వచ్చిన స్పెషల్ కలెక్షన్ చూపించబోతున్నారండి. ఈ కలెక్షన్ అంతా మనకి మోస్ట్లీ ఆఫ్ వైట్లో కానీ, ఇలా హకోబా కాటన్, అలాగే మల్ కాటన్ ఈ టైప్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్. నేను పర్సనల్గా చూశాను, నాకు పర్సనల్గా బాగా నచ్చినాయి. సో ఇవన్నీ మనకి ఓన్లీ ఆన్లైన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. బయట ఇవే షోరూంలో అయితే కనుక 3000 దాకా ఉంటాయి ఖచ్చితంగా. సో ఇక్కడ బెస్ట్ ప్రైస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
ఫస్ట్ వన్ చూస్తున్నాం, కార్డ్ సెట్స్ చూస్తున్నాము. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి వచ్చిన స్పెషల్ కలెక్షన్, ప్రీమియం క్వాలిటీలో ఉంటే. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి హకోబా స్టైల్లో ఉందన్నమాట. వీ నెక్ స్టైల్. హ్యాండ్ వచ్చేసి ఇలా మనకి స్కేలప్ టైప్లో వర్క్ ఇచ్చేసారు. ఫాయిల్ మిర్రర్. ఇక్కడ మనకి ఓమ్రే షేడ్స్ వచ్చాయన్నమాట త్రీ కలర్స్లో. సో చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మనకి విత్ లైనింగ్ వస్తుంది. దానికి మనకి కింద వచ్చేసి, బాటమ్ వచ్చేసి ఇక్కడ కూడా హకోబా ఇచ్చేసారు. సైజెస్ వచ్చేసి మనకి 38 నుంచి 44 సైజెస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1599. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా హకోబా ఉంది. మనకి ప్యూర్ కాటన్లో ఉంది. మల్ కాటన్లో లైనింగ్ అయితే ఇచ్చేసారు. ఇలా లైనింగ్ అయితే వచ్చేస్తుంది. వీ నెక్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి నెక్ డీప్ అవ్వకుండా ఇక్కడ ఇలా ఇచ్చేసారన్నమాట. స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్, హకోబా స్టైల్లో ఉంది. సో ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. క్రిస్మస్కి అయితే ఆప్ట్ ఉంటుంది ఇది. నెక్స్ట్ బాటమ్ వచ్చేసి కింద అయితే ఇలా హకోబా వర్క్ అయితే ఇచ్చేసారు. 3/4 స్లీవ్స్ ఉన్నాయి మనకి. ఇవి కూడా సైజెస్ వచ్చేసి 38 నుంచి 44 సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అంటే M to XXL sizes వరకు ఉంటాయి అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ₹1450. నెక్స్ట్ ఇది కూడా డాల్బీ వీవింగ్లో వచ్చేసింది. డాల్బీ కాటన్లో వచ్చేస్తుంది అనమాట. ఈ మెటీరియల్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా మన డ్రెస్ అంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. మిషన్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. చాలా నీట్గా అండ్ డీసెంట్గా ఉంది. సో డీసెంట్గా కావాలి, కంఫర్ట్ కావాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ హకోబా స్టైల్ ఇచ్చేసారు. చక్కగా నీట్గా ఉంది వర్క్ అయితే కనుక. ఇది కూడా మనకి కార్డ్ సెట్ వస్తుంది. మనకి దీనికి కూడా మనకి మల్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. మనకి బాటమ్కి వచ్చేసి ఇలాగ మనకి వర్క్ అయితే వచ్చింది. మనకి యోక్ పార్ట్ ఏం వర్క్ వచ్చిందో, టాప్లో ఏం వర్క్ వచ్చిందో అదే బాటంలో కూడా ఉంది. ఇది కూడా మనకి 38 నుంచి 44 సైజ్ అయితే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1450. మనకి స్లిట్ కూడా వచ్చింది. అంటే సైడ్ కట్స్తో పాటు మిడిల్లో స్లిట్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ చాలా నీట్గా డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు అన్ని డీటెయిల్స్ చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి క్రోషియాలో వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా మనకి ఒరిజినల్ మిర్రర్స్తో వస్తుంది. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్. కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకుంటే మనకి చాలా రోజులు అయితే వచ్చేస్తాయి. స్లీవ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేసి స్లీవ్స్. ఇవి వచ్చేసి మనకి ఫాయిల్ మిర్రర్. యోక్ పార్ట్ అంతా మనకి ఒరిజినల్ మిర్రర్స్ ఇచ్చేసారు. స్లీవ్లో మటుకి మనకి ఫాయిల్ మిర్రర్ ఇచ్చారు. సో ఇది సైడ్ కట్, అది సైడ్ కూడా కట్ ఉంది. మల్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. బాటమ్ వచ్చేసి ఇలా మనకి క్రోషియాలోనే ఇచ్చేసారు. బాటమ్ కూడా మనకి లైనింగ్ అయితే అవైలబుల్ ఉంది. కింద కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చేసారు. దీని సైజెస్ కూడా మనకి 38 to 44 size available ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1499. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఖాదీ కాటన్ స్టైల్లో వచ్చేస్తుంది. కాటన్ అనమాట, ప్యూర్ కాటన్. మనకి కాలర్ అంతా మనకి ఇలా వర్క్ వచ్చింది. ఇలా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది కాలర్కి.
ఓవరాల్గా టాప్ అంతా వర్క్ వచ్చేస్తుంది ఇలాగా. మొత్తం అంతా మల్టీ కలర్లో థ్రెడ్ వర్క్ అయితే ఉంది. మనకి మిడిల్ స్లిట్ ఇచ్చేసారు. సైడ్ అయితే ఏం కట్స్ అయితే ఏం లేవు. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇవి చాలా ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. క్వాలిటీ వైజ్ అయితే చూసుకోవసరం లేదు, చాలా బెస్ట్ ఉన్నాయి క్వాలిటీ. సో ఇది మనకి థిక్గా ఉంది కాబట్టి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. సో బాటమ్ కూడా, బాటమ్ అయితే హైలైట్ అనమాట. పాకెట్ ఉంది, పాకెట్ ఉంది. మనకి బాటమ్ మొత్తం ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది వర్క్ అయితే, చాలా నీట్గా కూడా ఉంది. ప్రీమియం వర్క్ అయితే ఇచ్చేసారు. సో దీని ప్రైస్ వచ్చేసి 1899 రూపీస్కి వస్తుంది ఫైనల్ ప్రైస్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 38 to 44 size అయితే అవైలబుల్. మనకి డాల్బీ వీవింగ్లో మరొకటి 3 పీస్ సెట్ అనమాట. సో వీటి కోసం చాలా మంది ఎతుకుతూ ఉంటారు. సో ఎక్కడ దొరుకుతాయో తెలియదు కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసుకోవచ్చు. యోక్ పార్ట్ వచ్చేసి మనకి వీ నెక్లో ఇచ్చేసారు. సో ఇక్కడ మనకి నెక్ డీప్ లాకుండా ఇలా ఇచ్చారన్నమాట. ఇక్కడ లైట్గా టాజిల్ కూడా ఇచ్చారు. మనకి హ్యాండ్ వచ్చేసి స్లీవ్ వచ్చేసి మనకి ఇలా వర్క్ వచ్చేసింది. మెయిన్ హైలైట్ ఏంటంటే కింద దామన్లో కూడా మనకి బ్యూటిఫుల్ మిషన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. మనకి మల్ కాటన్ దుప్పటా అయితే ఇచ్చారు. కంఫర్ట్ కోసం అయితే కనుక డెఫినెట్గా తీసుకోవాల్సిన పీసెస్. మనకి ఇలా బుట్టి లాగా మనకి వర్క్ అయితే ఇచ్చేసారు డబల్ కలర్లో. బాటమ్ కూడా మనకి ఇలా బాటంలో వర్క్ వచ్చేస్తుంది, దామన్లో వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. ఇది కూడా సైజ్ వచ్చేసి మనకి 38 to 44 size available. Price వచ్చేసి 1850. ఇది కూడా మరొక బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ డాల్బీ వీవింగ్లో కాటన్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ అంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేస్తారు. ఇవన్నీ మనకి బీడ్స్ కానీ అలా కర్దానాస్ చెమ్కీస్ కాకుండా సీక్వెన్స్లు కాకుండా నీట్గా ఉండాలి, అఫీషియల్ లుక్ ఉండాలి, ఆఫీస్ వేర్కి వేసుకెళ్ళాలనుకుంటే చాలా బెస్ట్ పీసెస్ అనమాట. స్లీవ్ వచ్చేసి మనకి 3/4 స్లీవ్స్, అలాగే హకోబాలో ఇచ్చేసారు. దీని హైలైట్ అంతా ఈ దుప్పటా అనమాట. దుప్పటా మీద ఇలా మనకి different embroidery work and cut work అయితే ఇచ్చేసారు. చాలా బాగుంటుంది. యూనిక్ పీసెస్ కావాలనుకున్న వాళ్ళు ఫెస్టివల్కి ట్రై చేయొచ్చు. జర్నీస్ చేస్తూ ఉంటారు కదా ఫెస్టివల్ టైంలో, బెస్ట్ అంటే బెస్ట్ పీస్. మనకి ఇలాగా కొంచెం మరీ స్ట్రైట్ కట్ కాకుండా కొంచెం లైట్గా ప్లాజో స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. ప్యాంట్ వచ్చేసి కింద దామన్లో కూడా మనకి బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. అలాగే మనకి ఇక్కడ డిఫరెంట్గా వర్క్ అయితే ఇచ్చేసారు. లోపల మల్ కాటన్ లైనింగ్ అయితే ఉంది. చాలా బాగుంది పీస్ అయితే. సైజెస్ వచ్చేసి మనకి 38 to 44 sizes. Price వచ్చేసి 1850. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాటన్లోనే మరొకటి వచ్చేసింది అనమాట. వీనెక్ స్టైల్ చాలా బాగుంది. వర్క్ అయితే మనం గుచ్చుకోవటాలు అది ఏం లేకుండా సీక్వెన్స్ ఉంది కానీ ఉన్నట్టు తెలియకుండా జస్ట్ షైన్ అవుతూ ఉంది. చాలా స్మూత్ ఉంది. స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్. ఇక్కడ కూడా వర్క్ ఇచ్చేసారు, హకోబాలో ఇచ్చేసారు. ఇది కూడా మనకి దామన్ పార్ట్లో కూడా ఇందాకట్లాగే ఇచ్చారన్నమాట. ఇందాక చూసాం కదా అదే పీస్లో ఉంది. సో డిఫరెంట్ డిజైన్, సో ఇలా వస్తుంది. నెక్స్ట్ మల్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. చున్నీ అయితే హైలైట్. ఇది మనకి అన్ని పీసెస్లో కట్ చేసి స్టిచ్ చేసి చాలా వర్క్ అయితే ఉంది. సో దీని ప్రైస్ కూడా మనకి 1899 రూపీస్ వస్తుంది. దామన్లో కూడా మనకి బాటమ్కి ఇలాగా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇలా వస్తుంది, ప్యూర్ కాటన్లో ఉంది. దీని సైజెస్ వచ్చేసి మనకి 38 to 44 size అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1899.
నెక్స్ట్ వచ్చేసి మల్ కాటన్లో, ప్యూర్ మల్ కాటన్. మనకి ఒక పార్ట్ అంతా సింపుల్ డిజైన్ అయితే ఇచ్చారు. ఫాయిల్ వర్క్తో వర్క్ అయితే ఇచ్చేసారు. నెక్ కూడా మనకి స్కేల్ అప్ టైప్లో మనకి డిజైన్ అయితే చేశారనమాట. స్లీవ్స్ 3/4 స్లీవ్స్. ఇక్కడ మనకి క్రోషా లేస్ ఇచ్చేసారు. ప్రింటెడ్ స్టైల్లో వచ్చేసింది. ఇక్కడ లైట్గా గోటా లేస్ అయితే ఇచ్చేసారు. ఫుల్ ఫ్లేర్ అనమాట. మనకి లోపల మల్ కాటన్ లైనింగ్ అయితే ఉంది. మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్ ఉంటుంది. 2 పీస్ సెట్ ఇది. మనకి దుప్పటా కూడా మనకి మల్ కాటన్లో వచ్చారు. ఇక్కడ గోటాలు వేస్తే హైలైట్ చేశారు. సో సైజ్ వచ్చేసి 38 to 44 size ఉన్నాయి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ పార్టీ వేర్ పీస్ అనమాట. సింగిల్ కుర్తీ వస్తుంది. ప్యూర్ డోలా సిల్క్లో వస్తుంది మనకి మెటీరియల్. చాలా బాగుంది మెటీరియల్ అయితే కనుక. మొత్తం అంతా కర్దానాస్ అండ్ బీడ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. సీక్వెన్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్తో ఇచ్చేసారు. మామూలు కలర్, గోల్డ్ కలర్ కాకుండా. 3/4 స్లీవ్స్ వస్తుంది మనకి. ఇలా లెహ్రియా స్టైల్లో మనకి టై అండ్ డై స్టైల్లో ఇచ్చేసారు. ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే అవైలబుల్ ఉంది. ప్రీమియం క్వాలిటీ, మెటీరియల్ వైజ్ అయితే చూసుకోవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది. మనకి హై కాలర్ నెక్, అంటే కాలర్ కాదు, నెక్ అయితే హై నెక్ వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి మనకి L XL 2 size మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1380. నెక్స్ట్ మనకు బ్యూటిఫుల్ క్రోషియా వర్క్తో వచ్చేస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా మనకి ఒరిజినల్ మీటర్ వర్క్తో వచ్చేస్తుంది. మనకి డయబుల్ క్లాత్. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా 3/4 స్లీవ్స్తో పాటు మనకి ఇలా క్రోషియా టైప్లో ఇచ్చేసారు. అంతా కలీ స్టైల్ అనమాట. మనకి కలీస్ అనేది మనకి ఇక్కడ నుంచి పైనుంచి కలీస్ వచ్చినాయి. జనరల్గా మనకి నడుం దగ్గర నుంచి వస్తాయి, కానీ పైనుంచి అయితే కలీస్ అయితే వచ్చేసినాయి. ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ. మనకు కొంచెం వాషింగ్ అనేది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ప్రీమియం క్వాలిటీ కాబట్టి లోపల లైనింగ్ కూడా అవైలబుల్ ఉంది. దుప్పటా వచ్చేసి మనకి మల్ కాటన్ దుప్పటాకి మనకి ఇలా క్రోషా లేస్ అయితే అటాచ్ చేశారు. మెటీరియల్ అయితే చాలా బాగుంది. బాటమ్ కూడా మనకి ప్యూర్ కాటన్ బాటమ్. అలాగే మనకి ఇక్కడ దామంలో వచ్చేసి క్రోషా ఇచ్చేసారు. సైజ్ వచ్చేసి మనకి 38 to 44 size available ఉంది. ప్రైస్ వచ్చేసి 1890. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాటన్లో ఉందన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ పీస్ మల్ కాటన్, ప్యూర్ మల్ కాటన్లో ఉంది. కాలర్ వచ్చేసి హై కాలర్ వచ్చేస్తుంది. నెక్ వచ్చేసి హై నెక్ వచ్చేస్తుంది. ఇదంతా మనకి కాంతా వర్క్ అనమాట. మొత్తం హ్యాండ్ వర్క్, ఎక్కడ మనకి మిషన్ వర్క్ అయితే లేదు. మొత్తం హ్యాండ్ వర్క్తో వచ్చేస్తుంది. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా మనకి ఇలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. చాలా బాగుంది. కింద వరకు దామన్ వరకు మనకి మొత్తం అంతా కాంతా వర్క్ ఇచ్చేసారు. కింద కూడా ఫ్రిల్ ఉంది, ఫ్లేర్ ఉంది. చాలా బాగుంది ఫ్లేర్ అయితే కనుక. సింగిల్ కుర్తీ వస్తుంది. లోపల లైనింగ్ మనకి మల్ కాటన్ లైనింగ్ ఇచ్చేసారు. దీని సైజ్ వచ్చేసి మనకి L XL double XL 38 to 44 size అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1650. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్లో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో మనకి ఇది రేయన్ కాటన్ టైప్లో వచ్చేస్తుంది. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి అన్నమాట. బ్లాక్తో వర్క్ అయితే ఇచ్చేసారు. కింద దామన్ పార్ట్లో కూడా వర్క్ అయితే ఇచ్చారు. కింద దామన్లో కూడా వర్క్ అయితే ఉంది. అలాగే బాటమ్ కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చేసారు. బాగుంది కాంబినేషన్ అనేది. ఇది బాగా ట్రెండింగ్ పీసెస్ అనమాట ఇవి. ఈ మెటీరియల్ అనేది చాలా డిఫరెంట్. ఇందా చూసినవన్నీ మనకి ప్రీమియం ఉంటాయి అనమాట. ఇది కూడా మెటీరియల్ బాగుంది. మెటీరియల్ తగ్గట్టే మనకి ప్రైస్ ఉంటుంది. ఇది చాలా తక్కువ ప్రైస్ 599. 599కి మనం ఇందా చూసిన దానికి ఏ రేట్ ఎంత డిఫరెన్స్ ఉందో మెటీరియల్ వైజ్ కూడా అంతే డిఫరెన్స్ ఉంటుంది. ఇది మనకి M L XL 3 size అయితే అవైలబుల్ ఉంది.